జై శ్రీరామ్. హర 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 మహాదేవ శంభో శంకర. ఈరోజు సేవ్ టెంపుల్స్ భారత్ సంస్థ ఆధ్వర్యంలో మేము పురాతన దేవాలయాల్ని, మన సనాతన ధర్మాన్ని, యోగులని, మహాభక్తులు ఎవరైతే ఉన్నారో వారు జన్మించినటువంటి స్థలాల్ని, అలాగే గోశాలల్ని, వేద పాఠశాలల్ని, ఇటువంటి ఋషి ఆశ్రమాలని సేవ్ టెంపుల్స్ భారత్ ఎంతో గొప్పగా వాటిని సంరక్షిస్తూ వస్తోంది. ఎన్నో దేవాలయాలు దక్షిణ భారతదేశంలో, ఉత్తర భారతదేశంలో జీర్ణోద్ధరణ చేయడం జరిగింది. ఇటీవల కరెక్ట్గా 10 రోజుల క్రితం చాలా గొప్పగా శ్రీకాళహస్తీశ్వరుడికి కన్నులిచ్చినటువంటి కన్నప్ప యొక్క జీవితాన్ని సెల్యులాయిడ్ మీద అద్భుతంగా చిత్రీకరించారు మా అన్నగారు Manchu Mohan Babu గారు నిర్మాతగా. జై శ్రీరామ్. ఆ సినిమా చూసినంతసేపు కూడా రోమాంచితం, అణువణువు కూడా. మొదటి భాగం కన్నప్పని భక్తులకు పరిచయం చేయడం, రెండవ భాగం కన్నప్పని శివుడికి పరిచయం చేసేటువంటి అద్భుతంగా హాలీవుడ్ మూవీ లాగా భక్తిరస స్ఫోరకంగా, ఇది భక్తి చిత్రం, సంపూర్ణమైనటువంటి భక్తి చిత్రం. మనం భక్త తుకారాము, అన్నమయ్య, రామదాసు ఎలా చూశామో ఒక మహాభక్తుడు కన్నప్ప కళ్ళిచ్చినటువంటి సినిమా. ఇందులో ప్రభాస్ గారు, అక్షయ్ కుమార్ గారు, మోహన్ లాల్ గారు, శరత్ కుమార్ గారు, అలాగే Manchu Mohan Babu గారు, విష్ణు కన్నప్పగా నటించాడు. నేను 2 సార్లు చూశాను. Rajanikanth గారు, ప్రభుదేవ, భాగ్యరాజ, మేమందరం కలిసి చెన్నైలో చూస్తే సినిమా అందరికీ కూడా ఆర్ద్రమైపోయింది. మీరు సినిమా నుంచి బయటకు వస్తూ ఉంటే చమర్చిన కళ్ళతోటి అబ్బా కన్నప్ప ఎంత గొప్ప భక్తుడు అనిపిస్తుంది. ఈరోజు 10 రోజులైన సందర్భంగా ఇవాళ సేవ్ టెంపుల్స్ భారత్ శ్రీ శ్రీ రాజేష్నాథ్జీ అఘోరి సాంప్రదాయం, అలాగే వీరశైవ సాంప్రదాయం శివస్వామీజీ, అలాగే యోగిని లలితాజీ, అలాగే ఎంతో మంది మహానుభావులు భక్తి చైతన్య స్వామీజీ, అలాగే హిమాలయాల నుంచి వచ్చినటువంటి మహాస్వామీజీ, అలాగే మా యోగిని మాతాజీ ఒంగోలు నుంచి వచ్చారు. అలాగే ప్రముఖులందరూ కూడా దయానందజీ మహారాజు, అందరూ శైవ క్షేత్రం నుంచి అనేక మంది సాధువులు, అఘోరాలు, నాగ సాధువులు, మాతాజీలు, ఆర్ఎస్ఎస్ నుంచి కూడా ఎంతో మంది ఇక్కడికి వచ్చారు. విశ్వ హిందూ పరిషత్ నుంచి ఎంతో మంది హిందూ బంధువులు ఇవాళ ఈ సినిమాని చూడడానికి వచ్చారు. ఈ సినిమా గురించి అద్భుతమైనటువంటి రివ్యూస్.
చివరికి హాలీవుడ్లో ఉన్నటువంటి ప్రెస్ కూడా ఈ సినిమా గురించి గొప్పగా రాశారు. ఓవర్సీస్లో కూడా ఈ సినిమా అద్భుతంగా, ఇందాక Rajanikanth గారు ఒక అద్భుతమైన మెసేజ్ పెట్టాడు, అబ్బా ఏమి సినిమా రా ఇది, అద్భుతం రా అని Rajanikanth గారు వాయిస్ మెసేజ్ చూసి నేను పులకాంకితునైపోయాను, ఎంత బాగా చేశాడు రా విష్ణు అని. దీనికి పంపిన ఒరే ఒరే అంటూ పంపినటువంటి మెసేజ్. ఇవాళ ఇంతమంది గొప్ప స్వామీజీలు వచ్చారు. ఈ సినిమా చూసిన తర్వాత ప్రతి స్వామీజీ, అలాగే ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, హిందూ భక్తులు అందరూ కూడా ఈ సినిమా గురించి మాట్లాడతారు. పాత్రికేయ మిత్రులు మీరందరూ కూడా చివరి దాకా ఉండి ఈ సినిమాని చూడాలని కోరుకుంటూ ఇప్పుడు శాల్వల్ షాల్స్ ఇప్పుడు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా స్వామీజీలందరికీ కూడా శ్రీ Manchu Mohan Babu గారు, డాక్టర్ Manchu Mohan Babu గారు సత్కారం చేస్తారు.
దదరి.